నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves Patny Center నుంచి ఈరోజు నేను మీకు కంచిపట్టు చీరలు చూపిస్తున్నానండి. సఖీ వారు అంటే డే వన్ నుంచి మనం వీరి దగ్గర రెండు సంవత్సరాల నుంచి చేస్తూ వస్తున్నాం కదా. పట్టు చీరలకే నేను పెద్దపీట వేశాను. మంచి క్వాలిటీలో నేను పర్సనల్ కూడా చాలా శారీస్ తీసుకున్నాను. మా రిలేషన్స్లో కూడా ఏ ఫంక్షన్ అయినా కూడా నేను సజెస్ట్ చేయడం కూడా జరిగింది. అలా పట్టు చీరల కలెక్షన్ వచ్చినప్పుడల్లా నేను వీడియోలు చూపిస్తూ వస్తున్నాను కదా. లాస్ట్ వీడియోస్ ఏంటంటే మనం రామాంగో అదే ప్యూర్ ధూపియానా పట్టు అయితేనేమి, లేకపోతే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ ఏక్తారా, ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఏక్తారాకైతే చాలామంది అబ్రాడ్ వాళ్ళే బుక్ చేసుకున్నారట. అవన్నీ కూడా మనం సురేష్ని అడిగి తెలుసుకుందాం, వాటి ఫీడ్బ్యాక్ కూడా మనం తెలుసుకుందాం. Hi Suresh.
Hi ma'am.
Ektara sorry Ektara మంచి రెస్పాన్స్ వచ్చిందన్నారు కదా, ఏమన్నారు తీసుకున్న వాళ్ళు, ఎటువంటి కాంప్లిమెంట్ ఇచ్చారు?
Melbourne, Sydney, you యుఎస్లో ఇన్ని సిటీస్ ఉన్నాయా అని చెప్పని టైప్లో లాగా.
<laughs>
అంటే ఇండియా నుంచి కాల్స్ వచ్చాయండి, బట్ యుఎస్ వాళ్ళు విపరీతంగా కనెక్ట్ అయ్యారన్నమాట.
ఏక్తారా అనేటప్పటికీ చాలా ఇష్టం చూపించినట్టున్నారు. ఎందుకంటే ఏక్తారా అంత కలెక్షన్ మనకు బయట దొరకదండి సాధారణంగా. అంటే పెద్ద స్టోర్స్లో ఎక్కడో డిజైనర్ స్టూడియోలో పెట్టచ్చేమో కానీ సాధారణంగా నేను చూసినంత వరకు తక్కువ కలెక్షన్ దొరుకుతుంది ఏక్తారా. అలాంటిది
కానీ మన దగ్గర సఖీ అంటేనే క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఉంటుందని తెలుసు కదండి.
<laughs> నిజంగా ఓకే. ఆ రోజు మనం వీడియోలోనే హండ్రెడ్ శారీస్ చూపించామంటే ఇంకా టూ త్రీ హండ్రెడ్స్ పైనే ఉన్నాయి ఏక్తారానే. అది చాలా ఏమన్నారు వాళ్ళు రిసీవ్ అయిన తర్వాత ఏమన్నారు?
చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
బాగుందన్నారు. బాగున్నాయి, నిజంగా బాగున్నాయి ఆ చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా మీరు ఎవరైనా పర్చేజ్ చేయని వాళ్ళు ఉంటే కనుక చాలా మంచి కలెక్షన్ ఉంది. మీరు వారికి దూరంగా ఉన్నవారు స్లాట్ బుక్ చేసుకుని
ఆన్లైన్లోనే ఒకే కస్టమరు పర్పుల్ ఒకటి, ఎల్లో ఒకటి, సీ గ్రీన్ ఒకటి, మూడు చీరలు యుఎస్లో
ఆన్లైన్లోనే వెళ్ళారు.
ఆన్లైన్లోనే.
సో అలా చాలామంది దూరంగా ఉన్న వారికి, ముఖ్యంగా నేను ఎక్కువ వీడియోలు చేయడానికి గల కారణం కూడా అదేనండి. దూరంగా ఉన్న వారికి షాపింగ్ సులువు అవ్వాలి, మన ద్వారా బెస్ట్ క్వాలిటీ అందాలి. ఆ తర్వాత
మూడు చీరలకి అంత గొప్ప అనుకోవచ్చు. ఒకటి రెండు కామన్ కొన్ని ఉంటారు.
అవును,
ముప్పై వేల నుంచి యాభై వేలు అనేసరికి ఒకే కస్టమర్ మూడు చీరలు ఇవ్వండి పెద్ద మాట అండి.
అంటే కొంచెం పెద్దదే కదా ఆన్లైన్లో
ఆన్లైన్లో స్టోర్కి వచ్చి ఐదు చీరలు ఆరు చీరలు కొనేవాళ్ళు ఉంటారు ప్యూర్లు, అది వేరు.
ఉంటారు. అవును,
ఆన్లైన్లో కొనడం కదా గొప్ప.
చాలా గొప్ప విషయం అండి. ఎందుకనంటే మన ఆ క్వాలిటీ వీళ్ళు ఇవ్వడం, నేను చెప్పడం మన ఛానల్ ద్వారా. అలా ఎక్కువ ఇదే కాదండి, ప్రతి చీరలు కూడా ఆల్మోస్ట్ మన జరీ కోట నేను కట్టుకున్న చీరలకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కేపీహెచ్పీలు ఇంకా ఇప్పటికీ కలెక్షన్ ఉంది, మీరు కావాలనుకున్న వారు వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. తర్వాత ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా పట్టు, రామాంగో అంటాం కదా అది, దానికి కచ్చా పట్టు
కచ్చా పట్టు బా ఇంకా అదైతే ఇంక అసలు తిరిగేలేదు.
అది చక్కగా, ఎందుకంటే అన్ని రకాల బడ్జెట్ ఉంది కదండి. మీకు సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి హాయిగా ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. అది కూడా చాలా
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you చెప్పొచ్చండి. ఎందుకంటే మీరు ఒక పద్ధతికి అలవాటు పడిపోయి ఉన్నారు.
అవును.
జనరల్గా కస్టమర్స్ని మార్చడం వేరు, మిమ్మల్ని మార్చడం వేరు.
అవును.
ఎందుకు అంటున్నాను చెప్పండి?
అంటే నాకు నచ్చాలి చీర అని.
అలా అని కాదుగా, అంటే రెండు నుంచి మూడు వేల్లో పవర్ లూమ్ కడుతూ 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 రెండు మూడు సార్లు కట్టేవాళ్ళు ఆపేసేవాళ్ళు.
ఆ! అవును. అవును.
మేడం ప్యూర్ తీసుకోండి అని చెప్పంటే మాటను తూచా తప్పకుండా బాగా
అవును. అది నిజంగా సురేషేనండి. నేను సఖీకి వచ్చినప్పుడు ఎక్కువ మామూలుగా షూటింగ్స్ కదా అని రెండున్నర మూడు వేల చీరలు ఎక్కువ కొనేదాన్ని బాగా. అబ్బాయి చెప్పాడు, మీరు నాలుగు కొనే బదులు ఆ చిన్న చీరలు ఒక్కటి ప్యూర్ కట్టండి, అది ఎన్నిసార్లైనా మీరు షూటింగ్ కట్టచ్చు అని. నిజంగా చాలా బాగున్నాయండి శారీస్.
ఎప్పటికీ ప్యూర్లానే ఉంటుంది అది.
ఉంటాయి ఉంటాయి మనకు ఐరన్ చేసిన కొద్దీ కూడా బాగుంటాయి, మనం లాంగ్ కట్టుకున్నా బాగుంటాయండి. మీరు పది చిన్న చీరలు కొనే బదులు, అంటే చిన్న చీరలు చిన్న సందర్భాలు కొనుక్కున్న ప్యూర్ అనేది మెయింటైన్ చేయండి.
మొన్న సార్ వచ్చి ఏమంటున్నారు చూసారా, మామిడి మంచి చీరలు తక్కువ ఉంటున్నాయి, ఇంక రెండు చీరలు ఇవ్వని చెప్పి అన్నారు.
ఉమ్.
గుంటూరులో సార్ కొనడానికి ఈ చీర కూడా గుంటూరులో కొనడానికి కారణం ఇప్పుడు ఏమైంది, ఎక్కువ చీరలు తక్కువ కొంటున్నట్టు.
అవును. అవునవునవును. ఉమ్.
అంతకుముందు బ్యాగులు బ్యాగులు తీసుకెళ్ళేవాళ్ళు.
బ్యాగులు బ్యాగులు ఉండానేమో చిన్న చిన్న చీరలు చాలా ఉండేవి. ఇది కూడా నేను గుంటూరులోనే తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ రోజు మనం చూపించే శారీస్
స్టోర్లో ర్యాండమ్ కలెక్షన్ అండి.
Random collection. Okay.
ఎందుకంటే జనరల్గా వీడియో కోసం ఏదో సపరేట్గా పెట్టుకొని చీరలు చూపించడం వేరు.
అవును,
ర్యాండమ్గా ఒక్కొక్క చీర తీసుకుంటూ వెళ్దాం.
తీసుకుని మనకు నచ్చిన చీర.
పట్లో ఎక్స్క్లూజివ్ నచ్చిన చీరలు కదా, అన్ని సెలెక్టెడ్ పీస్లో ఉంటాయి.
ఓకే,
ఎంత సెలెక్టెడ్గా ఉంటాయి అనేది వీడియోలో చూపిస్తూ మాట్లాడదాం.
తప్పకుండా. ఫస్ట్ శారీ.
ఫస్ట్ నుంచి మొదలు పెడతాం మేడం.
ఓకే రామ్మా.
కంచిపట్టులో ప్రీమియం క్వాలిటీ మేము ఛాలెంజ్గా చెప్తాము, సఖీలో మాత్రమే దొరికే వెరైటీ అని చెప్పని.
ఓకే, ఇలా తెచ్చేమా.
ఎందుకంటే కంచి మెరూన్ అంటారు.
చాలా బాగుంది శారీ. నచ్చింది.
బనారస్లో జరీ రెడ్ బార్డర్ ఎలాగో కంచిలో ఈ మెరూన్ అలా అనమాట. క్రిమ్షన్ షేడ్ అంటూ ఉంటారు చూసారా. ఈ షేడ్లు ఏంటంటే పట్టు అని దుప్పట్లు మెయింటైన్ చేసేవాడికి ఈ షేడు తెలియదు, ఈ జరీ క్వాలిటీ తెలియదు.
<laughs> ఇది ఒకప్పుడు మీకు గుర్తుందో లేదో, ఒక twenty years fifteen years back పట్టు చీర అంటే పెళ్లి కూతురికి ఇలాగా ఇదే వీవింగ్ ఇలా కట్టేవాళ్ళం. ఇప్పుడంటే పేస్టల్ కలర్స్కి వెళ్తున్నారు, కానీ ఈ పట్టు చీర ఇంత పెద్ద పట్టు చీర కొన్నాం పెళ్లి కూతురికి అంటే ఇలాగే వచ్చేది చీర.
చిన్న బాధ వేస్తుంది ఏంటంటే మేడం, ఇప్పుడు ప్రతి వాళ్ళు పవర్ చీరలు పట్టు చీరలు పెడుతున్నారు, అమ్ముతున్నారు, ఫిఫ్టీలు సెవెంటీలు అంటున్నారు. మా దగ్గరకు వస్తారు, ఏంటి యాభై వేలు పెట్టి తీసుకున్నాం, సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వ అంట. ఎంతమ్మా సెవెంటీ అంటే ఎక్కడి నుంచి ఇస్తాం మేడం?
అదే కదా.
సెవెంటీ ఇవ్వాలంటే అసలు మేము ఎంత వేసుకోవాలి?
అదే మీరు అప్పుడు ఏ సెవెంటీ ఎయిటీ పెట్టి ఫిఫ్టీకి ఇవ్వాలి అంతే మరి. ఇంకా
ఇక ఇక మీ స్టైల్లోకి రావాలి. ఇక forty four thousand five hundred rupees.
అది తప్పదు. ఇంకా చాలా బాగుంది సొసైటీ చీర, తెలుస్తోందండి క్వాలిటీ కూడా ఎంత బాగుందో.
సొసైటీ సొసైటీ
సొసైటీ
శంఖంలోంచి పోస్తేనే తీర్థం ఎలాగో పట్టు చీర అంటే సొసైటీ అంటేనే పట్టు చీర అండి.
అంతే, అంతేనమ్మా. సొసైటీ అంటే ఇంకా ఐఎస్ఐ మార్క్ అండి.
అది
ఇంకా మనకి ఇది ప్యూర్ సిల్క్ మార్క్ వస్తుంది. ఫార్టీ ఫోర్ థౌజండ్లో అంటే ఆపాత మధురాల్లాగా మనం ఇంచుమించు ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పెళ్లి కూతురు పెద్ద చీర కొన్నామనంటే ఈ డిజైన్ కొనేవాళ్ళం, ఇంత పట్టు కొనేవాళ్ళం.
ఇప్పటికీ ఎవర్ గ్రీను, ఎప్పటికీ
ఇప్పటికీ ఎవరికైనా మీరు పేస్టల్ కలర్స్ రకరకాలు కడుతున్నారు, కానీ మీరు ఎన్నైనా చెప్పండి, ఈ చీర కట్టుకుని వడ్డాణం అలా జ్యువెలరీ పెట్టుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టే.
ఫేస్ బ్రైట్ లుక్ వచ్చింది. ఎందుకంటే ఇవాళ మీరు బ్యాక్గ్రౌండ్ ఏ డెకరేషన్ చేసుకున్నా కూడా ఇలాంటి బ్రైట్ కలర్స్లో ఏంటంటే ఇప్పుడు అంతా కూడా ఫైవ్ డి క్యాంప్స్ అండి.
అవును అవును అవును
అందులో ఇండోర్ అకేషన్స్ ఎక్కువ.
అవును
ఇప్పుడు డేనా మార్నింగ్ ఈవినింగ్ పక్కన పెడితే అంతా ఇండోరే.
చాలా బాగుంది. హ్మ్. ఇండోర్. అవును.
ఒకప్పుడులాగా ఆరు బయట అనే
ఇది ఇంకా బాగుందండి, మాటలు లేవంతే.
అంటే అంత పెద్ద బార్డర్ వద్దు, టూ సైడ్ ఈక్వల్ బార్డర్ కావాలి.
ఆ! ఇది పోనీ పెళ్లి కూతురు కాక అంటే మదర్ అలాగా అయితే మనమేనా ఏదైనా ఒక మ్యారేజ్ డేకో లేకపోతే షష్టి పూర్తిగా ఇలా ప్లాన్ చేసుకుంటూ కూడా ఇలా తీసుకోవచ్చు. ఇది ఎంత ఉందమ్మా? ఇది కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఎవరికైనా ఎక్స్క్లూజివ్ ఉంటుందండి.
ఏమో నేను మా ఏజ్ వాళ్ళకి చెప్పేస్తాను.
Forty six thousand four ninety five.
చాలా బాగుంది. సొసైటీ పట్టు చీర అండి, Pure Handloom Kanchipattu Society. ఇది మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్కి గ్యారంటీకి నేను నేను హామీ, ఇంక సమస్య లేదు.
ఆగస్టులో ముహూర్తం ఉందంట, ఇప్పుడు వచ్చి చూస్తున్నారు.
<chuckles> ఉమ్. అంతే కదా మరి, టైలర్లు ఇవ్వాలి, అన్నీ రెడీ అవ్వాలి కదా. ఇంకెంత ఉంది ఆగస్ట్ అంటే? మే వచ్చేసింది అప్పుడే.
అది
మే లెక్కలేనంటే జూన్, జూలై, ఆగస్ట్, ఇంకా గట్టిగా మాట్లాడితే రెండున్నర నెలలు ఉంది అంతే. చాలా బాగుంది.
అంటే అన్ సీజను, మ్యారేజ్ సీజన్ లేనప్పుడు పట్టు చీరలు ఏమవుతారు అనుకున్న వాళ్ళు కూడా మా దగ్గర పట్టు చీరలు కొత్త కలెక్షన్స్.
ఉమ్. ఇప్పుడు నేను తీస్తాను ఒక చీర. ఉమ్. ఇది ఓపెన్ చేయండి, ఇది బాగుంది. నేను కూడా మధ్య మధ్యలో సెలెక్ట్ చేసి తీస్తూ ఉంటానండి. ఎంత బాగున్నాయి అసలు. ముందు మేము మామూలుగా మినిమం బడ్జెట్లో వెళ్దాం అనుకున్నాం, కానీ ర్యాండమ్గా ఇలా ఒక్కొక్కటి తీసి చూపిస్తే బాగుంటుంది అనిపించింది. ఇది ఇంకా బాగుంది సురేష్. ఎంత ఉందంట ఇది?
నేను ఎందుకు ర్యాండమ్ అన్నానంటే ఏదో ఒకటి రెండు చీరలు చూపించేసి క్వాలిటీ చెప్పడం కాదండి, ఏ చీర పట్టుకున్నా సొసైటీ ఫీల్ రావాలి.
ఉమ్. ఆ. ఉమ్. రావాలి, తెలిసిపోతుంది.
పోగులు చూసారా, ఎనిమిది పోగులు నేత,
ఉమ్. ఈ పట్టు చీరల్లో ఎంత పోగు నేతకెళ్తే మనం ప్యూర్ కింద అనుకోవచ్చు?
ఎనిమిది పోగులండి.
ఎనిమిది పోగులకి వెళ్ళాలి. ఎనిమిది పోగులకి వెళ్తే మనకి స్మూత్నెస్ వస్తుందండి. అడగండి.
ఎనిమిది పోగులు అంటే ఈ మధ్య ఏం చేస్తానంటే ఎయిట్ కార్డ్స్ అని చెప్పని ఇలా టిష్యూలో చూపించేస్తున్నాను అనమాట.
ఉమ్. ఉమ్.
ఎనిమిది థ్రెడ్లు, పది థ్రెడ్లు, పన్నెండు థ్రెడ్లు అని దారాలు బట్టి.
అది ఇందులో దారాలు బట్టి నాకు వేరే చోట చెప్పారు.
అది కాదండి ఇది
అది కాదు, ఫోర్ ప్లే సిక్స్ ప్లే అని అలా చెప్పేస్తున్నారండి.
ఎయిట్
అందులో ఉన్న దారాన్ని బట్టి కూడా కాకుండా
ఇవేంటంటే మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా వచ్చేస్తాయి.
వస్తాయి. అవును, ఇది చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఈ సారీ?
Thirty thousand madam.
Thirty థౌజండ్లో అసలు మామూలుగా లేదండి. స్మూత్నెస్ కానీ ఆ పట్టు ఇవన్నీ కూడా మీకు సొసైటీ శారీస్, ఐఎస్ఐ మార్క్ అంటారు కదా, అట్లా మీకు సిల్క్ మార్క్ తోటి వస్తాయండి ఇవన్నీ కూడా. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు.
మన దగ్గర థర్టీ నుంచి టూ అండ్ హాఫ్ ల్యాక్ వరకు వెయ్యి చీరలు చూపించగలుగుతా.
ఉమ్. ఉమ్.
వెయ్యి చీరలు పట్టు చీరలు మెయింటైన్ చేయాలి జనరల్గా.
అవును,
మన దగ్గర ఆ రేంజ్లో వెయ్యి చీరలు చూపించగలుగుతాం
ఇది కూడా చాలా బాగుంది.
కదా. చూడండి అసలుకి
మాకు పేస్టల్ కావాలి సొసైటీ చీరలు అంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. మళ్ళీ పేస్టల్ కలర్ సింపుల్ డిజైన్ అండి.
దీనికి ఏంటంటే బ్లౌజు
ఉమ్.
కాంట్రాస్ట్కి వెళ్ళిపోతున్నారు.
అది ఈ ప్లెయిన్ వద్దనుకుంటే కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు.
ఇది మీరు అబ్జర్వ్ చేస్తే మేడం చూడండి చక్కగా డిజైన్ డిజైన్లో
ఉమ్. ఉమ్.
ఇక్కడ మీనాకారి ఉయ్యాల ఊగుతున్నట్టు ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి అసలు.
కలర్ మీనా మీనాకరి కూడా చూసామంటే కలర్ మీనా వచ్చింది.
చాలా బాగుంది కలర్ మీనా. ఆ బ్లౌజ్ కానీ ఆరెంజ్ బ్లౌజ్ కానీ మీరు ట్రై చేస్తే చీర ఎక్కడికో వెళ్ళిపోతుంది.
సార్ డ్రెస్ కోడ్ని బట్టి మీరు మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
In case sherwani orange colour వెళ్దాం అనుకుంటే మీరు ఆ ఫాంట్ ఆరెంజ్ బ్లౌజ్ వేసుకోవచ్చు,
ఇవన్నీ అలా వెళ్ళొచ్చు. భార్య భర్త ఇద్దరు కూడా అలా మ్యాచింగ్.
మ్యాచింగ్ ఉంటుంది అనమాట.
ఒకవేళ మీ షష్టి పూర్తుంది, లేకపోతే ఒక ట్వంటీ ఫైవ్ మ్యారేజ్ డే ఉంది, ట్వంటీ ఫిఫ్త్ అయితే థర్టీ మ్యారేజ్ అలా చేసుకుంటున్నాం కదా.
అది
ఇప్పుడు సంతోషంగా గడపడానికి ఏదో ఒక అకేషన్ అనేది మనకు ఉంటుంది. ఆ అకేషన్కి తగ్గట్టుగా తీసుకోవచ్చు. ఇప్పుడు పెళ్ళిళ్ళు వాళ్ళే కొనాలని రూల్ ఏమీ లేదండి. నేను ఇప్పుడు మ్యారేజ్ డే ఉంది మాకు మేలో, ఓ మంచి పట్టు చీర అనుకుంటున్నాను, చక్కగా ఇలా వెళ్ళొచ్చు.
అకేషన్స్ కూడా అంటే ఇవాళ ఉన్న బిజీ లైఫ్కి అకేషన్ ఉంటేనే కలుద్దాం అంటున్నారు కాబట్టి అకేషన్లు ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి.
అది ఇది ఇంకా బాగుందండి.
దీని శారీ స్పెషల్ చూడండి, బ్లౌజ్
ఎంత బాగుంది అసలు శారీ. ఎంత ఉంటుందంట? మనకి ఎక్కువ తమిళనాడు సినిమా యాక్టర్స్ ఎక్కువ కడతారట.
sixty nine thousand sixty nine thousand five forty five.
తమిళకి Tamil sixty Nine thousand చాలా బాగుంది. వాళ్ళు ఎక్కువగా సినిమా ప్రోగ్రామ్స్ మీరు చూసినట్టయితే సినిమా యాక్టర్ రాధిక దగ్గర నుంచి ఖుష్బు అందరూ కూడా ఆల్మోస్ట్ తమిళనాడులో సాంప్రదాయం ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టే కడతారు. ఇటువంటి స్టైల్స్ అండి ఇలా కడతారు ఎక్కువగా. మీకు అలా కావాలనుకుంటే సఖీలో చాలా ఉన్నాయి. ఇప్పుడు అన్ని స్టోర్స్లో అవైలబుల్ ఉన్నాయి అవి.
ఇలా అన్ని స్టోర్ ఆల్ స్టోర్స్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ. మీకు వీడియోలో చూసినప్పుడు మామూలు పట్టు చీరలా అనిపించవచ్చు అండి, కానీ మీరు స్టోర్కి వచ్చి ఒకసారి ఫ్యాబ్రిక్ చూసుకుంటే మీకు తెలుసు.
ఫ్యాబ్రిక్ ఈ జరీ క్వాలిటీ అనేది ఏంటంటే స్టోర్కి వస్తే కానీ మీకు అర్థం కాదనమాట.
జరీ క్వాలిటీ అర్థం కాదు, అది కరెక్ట్.
లేదు
లేదు నేను చూశాను చాలా బాగా మీకు నచ్చింది అనుకుంటే మాత్రం నిర్భయంగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
అది
అది నేను ఆల్రెడీ దగ్గర చూశాను. ఈ కంప్లీట్ లైట్ వెయిట్ ధర అనేది ఫైనల్గా మీరు నిర్ణయించుకోండి అంతే. ధర మీకు నచ్చితే చక్కగా తీసేసుకోవచ్చు, అంతేనమ్మా.
క్వాలిటీని బట్టే ధర అండి. సఖీలో అడ్డదిడ్డంగా రేట్లు ఉండవు, రెండు మాటలు ఉండవు, రెండు రేట్లు ఉండవు, ఒకటే మాట ఒకటే ప్రైస్.
అవును
అది
నిజంలే. ఫస్ట్ డే వన్ నుంచి మీరు అలాగే ఇస్తున్నారు.
అసలు ముందు మీరు ఎంత ఇస్తున్నాం అనేది కాదు మేడం, ఈ కలెక్షన్స్ ఈ క్వాలిటీ
ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇది ఇంకా బాగుందండి చీర, మామూలుగా లేదు అసలు, ఎంత బాగుందో శారీ. అంటే ఇప్పుడు ఈ సొసైటీ పట్టు ఇలా ట్రెడిషనల్ డిజైన్ మీద ఏంటంటే మీరు జ్యువెలరీ గోల్డ్ మొత్తం ఎంతైనా వేసుకోండి, అందం ఇస్తుంది. పేస్టల్ కలర్స్కి వెళ్ళినప్పుడు మనం అన్ని రకాల జ్యువెలరీ వేయలేము. అయితే డైమండ్ వేయాలి, లేదంటే పర్ల్ సెట్ వేయాలి, లేకపోతే విక్టోరియన్ జ్యువెలరీకి అలా వెళ్ళాలి.
చిన్న బార్డర్.
ఇవి ట్రెడిషనల్ కలర్స్, ఈ ట్రెడిషనల్ ప్రత్యేకించి సొసైటీ చీరలు ఇలాంటి వాటికి పెడితే మీ దగ్గర ఉన్న గోల్డ్ అంతా కూడా వేసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ అయితేనే కదా వేసుకోలేదు, ఉత్తప్పుడు ఎలాగో మనం అన్నీ వేసుకోలేము. అన్నీ వేసుకోవచ్చు అనమాట, ఏదో ఒకటే అని కాదు. చక్కగా మన చంద్రారాలు, నెక్లెస్లు, హారాలు అలా ఉంటే సెట్ వైజ్గా వేసుకోవచ్చు ఈ చీర మీద. ఇది ఇంకా బాగుంది. మాటలు లేవు అంతే, ఒకటే మాట, మాటలు లేవు. ఇవాళ తమ్నేల్ అదే పెట్టాలి నేను, పట్టు చీరలు చూస్తే మాటలు లేవని. ఇది ఇంకా బాగుందండి. సురేష్ అన్నట్టు క్వాలిటీ ప్యూర్ చూస్తున్న కొద్దీ ఇంట్రెస్ట్ వస్తుంది.
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే సొసైటీలో బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంటాయి.
ఉంటాయి.
ఓకే, అంటే ఇంత వద్దు మాకు, నాకు సొసైటీ కొనాలనుంది కానీ ఇప్పుడు యాభై అరవై నాకు వేస్ట్ కదండి, ఇప్పుడు సందర్భం ఏం లేదు, ఇలా తీసుకోవచ్చు. గుర్తొచ్చింది కదా సొసైటీ చీర. ఈ చీరల కోసం ప్రత్యేకించి కంచి దాకా వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారండి, ఇవే కడతారు. అవి ఇక్కడ మనకి కావాల్సినవి దొరుకుతున్నాయి. ఇది కూడా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్,
అసలు ఇవాళ చిన్న బోర్డర్ చీరలు కావాలంటే సిటీలో only for Sakhi the house of Kanchi weaves
ఎక్కడా దొరకట్లా. వేరే టిష్యూ దిగిపోతున్నాయండి, వేరే వేరే పట్టు దిగుతున్నాయి తప్ప ఇలా దొరకట్లేదు మనకి.
thirteen thousand one ninety five.
చాలా బాగుంది.
ఇవి పెట్టాలంటే ఈ టైప్ ఆఫ్ కస్టమర్లు ఉండాలండి.
అయితే మా మ్యారేజ్ డేకి తీసేసుకోమంటావు చీర?
అదే చెప్పే, అంటే ఈ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే ఈ టైప్ ఆఫ్ కస్టమర్లు ఉండాలి.
ఉండాలి, ఉండాలి,
వన్ ప్లస్ వన్లు వన్ ప్లస్ టూలు మెయింటైన్ చేస్తే ఇలాంటి కస్టమర్స్ రారు.
రారు.
ప్యూర్లు మెయింటైన్ చేస్తూ ఉంటే ఏంటంటే ప్యూర్కి వస్తారు.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోండి. థర్టీన్ థౌజండ్ చేంజ్లో ఉంది. నేనైతే మ్యారేజ్ డే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ట్రెడిషనల్ చీర అనుకున్నాను, ఈ సొసైటీ కంచిపట్టు చీరకి వెళ్ళిపోతాను. చాలా బాగుంది ఇది, ఇంకా బాగుంది. ఎక్కువ కడతారు సాధారణంగా ఉండే కలర్.
మనం హెవీలు ఇంకా చాలా ఉన్నాయి, అంటే మీరు నచ్చిందని చెప్పని చీరలు చూపిస్తున్నా.
అవును, ఒకసారి ఇవి కూడా చూపించండి హెవీ తర్వాత.
వీడియోని కనుక స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో ఉంటాయి. ఇంకొకటి, ఈ వీడియోని కనుక మీరు లైక్ చేస్తే సొసైటీ చీరలు, ప్యూర్ చీరలు మళ్ళీ మళ్ళీ చూపిద్దామండి.
అది
లైక్ చేయండి, మీ కామెంట్ని తెలియపరచండి. అసలుకి
రివ్యూ కూడా కావాలి, ఎలా ఉందనేది కూడా మీరు రివ్యూ ఇస్తుంటే వాళ్ళకి స్టోర్ వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుందండి.
స్టోర్ వాళ్ళకని కాదు మేడం, రేపు మీరు ఎక్కడికైనా వెళ్ళి చేయాలన్నా కూడా నేను ఇలా ప్యూర్ చేశాను, ఈ కస్టమర్ ఇలా అడిగారు, మీకు ఒక అవగాహన వస్తుంది.
అవునా, అవగాహన ప్లస్ ఫ్యాబ్రిక్ గురించి నాకు ఒక ఐడియా ఉంటుంది. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది కరెక్టా కాదా అనేది తెలుసుకోగలుగుతారండి. సొసైటీ చీరలో మనకు చాలా కలెక్షన్ ఉందండి. ఇప్పుడు ఇది లెంత్ విడ్త్ చూసారు కదా, ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా సరిపోతుంది శారీ, ఒళ్ళున్న వాళ్ళకు కూడా సరిపోతుంది,
అది
ఎవరికైనా సరిపోతుంది ఆ శారీ. ఇది మళ్ళీ మనం ట్రెడిషనల్ అదే పెళ్ళి డిజైన్ కొంచెం హెవీకి వెళ్తున్నాం. చిన్నవి థర్టీ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి సొసైటీ చీరలు. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
మా
మనం నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ నా ఫేవరెట్ శారీ అండి. అసలు ఏమైనా ఉంది, ఎంత ఉందో చెప్పండి, దీన్ని బట్టి నేను కొనాలా వద్దా పెళ్లి రోజుకి డిసైడ్ అవుతాను.
ఈ ప్లస్ ఏ ఉంటుంది మేడం,
వద్దులే, కష్టం వద్దులేండి.
eighty four thousand four ninety five.
Eighty four నేను అనుకున్నాను, ఫిఫ్టీ దాటుతుంది అనుకున్నాను, ఇంకా పెరిగింది. అసలు ఏం అలా పట్టుకో, ఏమైనా ఉందా చీర? కొనకపోయినా కళ్ళతో చూసేద్దామండి, అంత బాగుంది చీర. వావ్, అసలు మామూలుగా లేదండి చీర. ఎయిటీ ఫోర్ థౌజండ్ ఉంది ప్యూర్.
ట్రెడిషనల్ ఫ్యాషన్ అనేది ఎందుకు చెప్తామంటే, ఈ కలర్ చూసామంటే ఎల్లో కలర్ ట్రెడిషనల్, ఇప్పుడు లెవెన్ వచ్చేసరికి ఫ్యాషన్ అనమాట. మీరు డిజైన్ కూడా చూసారంటే గోల్డ్ ప్లస్ సిల్వర్ ఇచ్చాం.
చాలా బాగా ఇచ్చారు.
అంటే ఒక ట్రిప్ వచ్చేసరికి ట్రెడిషనల్ యాంటిక్ అంటే మనకి ఇప్పుడంతా కూడా టెంపుల్ జ్యువెలరీ ఇష్టపడుతున్నారు కదండి.
అవును.
టెంపుల్ జ్యువెలరీకి మరి అత్తగారు డైమండ్ సెట్ పెట్టారు, మరి అప్పుడు ఏం చేయాలంటే ఎలాగో సిల్వర్ ఇచ్చాం కాబట్టి అలా చాయిసెస్ యువర్స్ అనమాట.
డైమండ్
కానీ మీరు ఒకవేళ అనుకుంటే మాత్రం చూడండి, అంటే ఎల్లోలు ఇష్టపడే వాళ్ళకి లేను కానీ మామూలుగా లేదండి అసలు, చాలా బాగుంది సారీ, బ్యూటిఫుల్ సారీ.
ఎల్లోకి మెరూన్ వచ్చింది, పింక్ వచ్చింది మేడం కామన్గా. అలా కాకుండా లెవెండర్
అవును, అంటే నువ్వు అన్నట్టు క్లాస్కి ఉంది.
అంతే.
మరీ మెరూన్ ఉన్నా మరీ గ్రీన్ ఉన్నా ఫంక్షన్కే కట్టగలం, ఇంక దేనికి కట్టలేం. ఇది ఒకవేళ తిరుపతికి వెళ్ళినా లేకపోతే ఇంకేదైనా అకేషన్కి వెళ్ళినా కూడా కట్టచ్చు.
చిన్న లాజిక్ మేడం. నార్మల్గా ఒక అకేషన్ పిలిచాము అంటే hundred to two hundred common అవుతున్నారు.
అవును
that reception కానీ మెయిన్ అంటే మినిమం థౌజండ్ పీపుల్ అవుతున్నారు.
అవును,
కలర్ కాంబినేషన్ కలవకుండా బ్రైడ్ హైలైట్ అవ్వాలి అంటే ఇలాంటి మ్యాచింగ్ వెళ్తే యూనిక్గా ఉంటారు.
చాలా బాగుంది. ప్లస్ ఇంకొకటి కూడా నువ్వు చెప్పినట్టు ఏంటంటే ఈ డిజైన్ చాలా హైలైట్ అవుతుంది. ఒక సిల్వర్ ఒక గోల్డ్ చాలా బాగా ఇచ్చారండి. బార్డర్లో కూడా మరీ కొట్టొచ్చేసినట్టు జరీలా కాకుండా కొంచెం మైల్డ్గా ఉండేలాగా, అంటే కట్టుకోగానే చాలా క్లాస్ ఫీలింగ్ ఇస్తుందండి. అంత బాగుంది శారీ. ఇలాంటి కలెక్షన్ చాలా ఉందండి. ఈ కలర్ అని కాదు, ఇందులో ఇంకా కలెక్షన్ చాలా ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి, కాస్ట్లీ చీరలు కదా, స్టోర్ విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోండి. ఇది ఇంకా బాగుందండి,
అంటే అన్నీ పెళ్లి కూతురుకైనా మీ ఏజ్ వాళ్ళు ఏంటంటే మాకు లేవా అంటున్నారు అనమాట. ఎందుకు లేవండి, మీరు అడిగే ట్రెడిషనల్ డిజైన్ ఉంది, కలర్స్ కూడా మాకు పింక్ వద్దు రెడ్ వద్దు అంటున్నారు.
ఇంకా బాగుంది. అవును, అసలు మామూలుగా లేదండి.
అందుకని కల్నేత
రుద్రాక్ష బుటి, నెమలి బుటి,
నెమలి దూప్చా దూప్చా ఉండంగా ఇంక ప్రాబ్లం ఏముంది. ద అందున contrast blouse.
Contrast blouse, handloom sari చాలా ఉంది, బాగుంది. ఒకప్పుడు పట్టు చీర అంటే ఈ ట్రెడిషనల్ డిజైన్లేనండి అంతే. ఇక తర్వాత రకరకాల మీనాకారీలు ఇవన్నీ వచ్చేసాయి. కానీ ఏం సురేష్, నువ్వు చిన్నతనం నుంచి ఉన్నావు కాబట్టి నీకు తెలియాలి. ఒకవేళ పదిహేను ఏళ్ల కిందట పట్టు చీర అంటే రిచ్ అంటే అదే ఒక హెవీ పట్టు చీర అంటే ఇదే తీసేవారు.
అంటే ఈ చీర ఇలా బుట్టాది కొన్నారు అంటే వాళ్ళు ఆ ఊర్లో మోతుబరి
మూతపరి మీరు చాలా పెద్ద చీర కొన్నారనే ఫీలింగ్ వచ్చేదండి. కానీ ఇప్పుడు మీనా అన్న ఏదైనా చెప్పండి, మీనాకారీలు రకరకాల డిజైన్లు వచ్చాక దీని అందం దానికి లేదు. మీరు మళ్ళీ ఇలా వెళ్ళండి, ఒక చీర గుర్తుగా ఉండిపోవాలి అమ్మాయికైనా కోడలకైనా అని అనుకుంటే ఇలాంటి ట్రెడిషనల్ చీర ఒకటి కొనండి.
కంపల్సరీ తీస్తున్నారు మేడం. మా దగ్గరికి వచ్చి ఇప్పుడు ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్లో ఇవి కొంటున్నా, ఇవి కొంటున్నారు ఫ్యాషన్కి ఇప్పుడు కొన్నట్టు ఒకటి కొంటున్నా కంపల్సరీగా అలా ట్రెడిషనల్గా కూడా
కడతారు. అవును, ఈ డిజైన్ కూడా ఒకటి పెడుతున్నారు,
ఒకటి కాదు రెండు తీస్తున్నారు. ఫ్యాషన్ ఒకటి తీస్తే ట్రెడిషన్ రెండు తీస్తున్నారు.
రెండు తీస్తున్నారు. ఇది ఎప్పటికీ ఫ్యాషనేనండి మీకు.
అది
ఇంకా ఈ మీనాకారి టిష్యూలు ఇవి మారుతాయేమో కానీ ఈ చీర అయితే ఎప్పటికీ ఫ్యాషన్.
ఇవేంటంటే పవర్ లూమ్లో పవర్ లూమ్ దిగిపోయి కూడా మనకి తక్కువలో అయిపోచేస్తున్నాయి.
అందువల్ల ఏంటంటే చీర అందం పోతుంది, అది బాగుండట్లా. ఇది పవర్లు మనకు రాదండి, అందుచేత ఒకవేళ వచ్చినా దీంతో పోటీ పడలేదు.
అది
ఇంక ఈ డిజైన్కి వెళ్ళొచ్చు మీరు, చాలా బాగున్నాయి ఈ ట్రెడిషనల్ డిజైన్లు. ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే కావాల్సినంత కలెక్షన్ ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ట్వంటీ ఫైవ్ థౌజండ్లోనే మీరు చెప్పారు కదా,
చాలా బాగుంది ఈ చీర కూడా కదా, బా మామూలుగా లేదు అసలు, చాలా బాగుంది.
ఈ కలర్స్ కూడా ఆ పట్టు షైనింగ్ ఏంటంటే ప్యూర్లోనే ఆ షైన్స్ వస్తాయి అన్నమాట.
వస్తాయి, చాలా బాగున్నాయి.
చూడండి,
ఫ్యాబ్రిక్ అమ్మా క్వాలిటీ కూడా ఎంత బాగుందో అసలు, మెత్తగా ఉంది పట్టు కూడా.
నేను చెప్పేది అదే మేడం, మార్కెట్లో పట్టు దుప్పటి నడుస్తుంది. పట్టు చీర కొనే ముందు ఒకటి రెండు సార్లు అడగండి, హ్యాండ్లూమా పవర్లూమా.
అది ఎందుకంటే ఒక ఇరవై వేలు పెట్టి మనం కొనుక్కున్నాం అంటే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు పదివేలైనా ఊరికే రాదు కదా మనకి. మీరు కొనేటప్పుడు అన్నీ చూసుకోండి, ఫ్యాబ్రిక్ చూసుకుని క్వాలిటీ చూసుకుని.
ఫిఫ్టీలు సెవెంటీలు ఆఫర్లు కొ మోసపోయి కొన్నారు అనుకోండి, ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు కడతారు. చీర చూడండి కాంబినేషన్ కూడా
చాలా బాగుంది. ఇది కూడా మంచి మిడిల్లో లైట్ కలరు బార్డర్ రెండు వైపులా వచ్చిందండి. ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుండే శారీ, సింపుల్గా ఉండే. మళ్ళీ దీని మీద మీరు మొత్తం గోల్డ్ జ్యువెలరీ వేసుకోవచ్చు. మనకు చేయించుకున్నవన్నీ అంటే ఉంటాయి కదా, అన్నీ ఒకసారి వేసుకోలేము. ఇలా నెక్లెస్ దగ్గర నుంచి ఇలా పొడుగ్గా వేసుకోవాలంటే ఇలాంటి సొసైటీ కంచిపట్టు చీరలు అయితేనే బాగుంటుంది. నువ్వు ఒకటి ఒకటి అద్భుతాలే తీస్తున్నావు కదా. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ ఫిఫ్టీ దాటుతాయా?
Seventy thousand.
అదే అన్నాను కదా, తెలిసిపోతుంది తెలుస్తుంది.
బార్డర్లో జరీ చూడండి. ఇప్పుడు చీరలు ఎలా ఉంటాయంటే అట్టలాగా
అవును, ఈ మెత్తదనం లేదు.
సమ్మర్లో ఒడియాల కవరు సౌండ్ వచ్చేట్టు వస్తూ ఉంటుంది. సొసైటీలో ఏంటంటే ఫీలు కట్టుకున్న ఇంకో టూ అవర్స్ ఉన్నా కూడా పట్టు చీర నలగదండి. ఇప్పుడు వచ్చే పట్టు చీరలు ఏంటంటే వన్ అవర్ టూ అవర్కే చేంజ్ అయిపోతూ ఉంటుంది.
చాలా బాగుంది.
అంటే ఇలా ప్యూర్ కావాలంటే ఉన్నాయి చూడండి, థర్టీ థౌజండ్లో ఇది.
ఇది కూడా బాగుంది. మాకు అంత వద్దు అని అనుకున్నా కూడా ట్వంటీ నుంచి కూడా చాలా బాగున్నాయండి. థర్టీ థౌజండ్లో ఎంత బాగుందో ఈ చీర.
అసలు ఆనియన్ పింక్కి మన బ్రైట్ పింక్ అనేది
బా ఇది కూడా చాలా బాగుంది. టిష్యూ పట్టు కదా ఇది, టిష్యూ పట్టులోకి వస్తుందండి.
అవును మేడం.
చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ అంత ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అలా వద్దు మాకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో కావాలి, సింగిల్లో ఉండాలి, వెఫ్ట్ వార్పు రెండు ప్యూరే ఉండాలి అనుకుంటే నైన్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో మేడం.
నైన్ థౌజండ్కే ఎంత బాగుంది అసలు.
అవునండి, పళ్ళు కూడా చూడండి అసలు ఎంత బాగుందండి.
చిన్న ఫంక్షన్స్కి లేదంటే ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్కి వదిన ఆడపడుచులు అలా పెట్టాలనుకుంటాం కదండి ఏదైనా అకేషన్కి. సో అలాంటి వాళ్ళకి చాలా బాగుంది, చాలా బాగుంది. నైన్ థౌజండ్ చేంజ్లో వస్తుంది.
Nine thousand eight ninety five pure.
ఇందులో మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి. మీరు పిక్ పెట్టండి, పెట్టి వీడియో కాల్లో మీరు చూసుకోవచ్చు. పట్టులో అయితే సొసైటీ కంచిపట్టు శారీస్లో మీకు పదమూడు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి వన్ ల్యాక్ పై వరకు ఉన్నాయండి. ఇంకా పైన ఉన్నాయి, నేను చూపించేవి మాత్రం ఈ వీడియోలో. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉంటుందంట?
Same madam nine thousand eight ninety five.
అంతే. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్,
కల్నేత మంచి బాటిల్ గ్రీన్
కల్నేత కాంబినేషన్ చాలా బాగుంది.
చూడండి, మంచి ట్రెడిషనల్ ఎల్లోకి పింక్.
ఇది కూడా మంచి ఎల్లోకి పింక్, ఇది కూడా చాలా బాగుంది. పట్టు చీరలు అయితే కళ్ళు చెదిరిపోతున్నాయండి, అంత బాగున్నాయి. నిజంగా చెప్పాలంటే మనస్ఫూర్తిగా చెప్తున్నది, దేనికి అదే క్వాలిటీ కానీ ఆ పట్టు యొక్క మెరుపు కానీ అంతా కూడా చాలా బాగున్నాయి. అసలు ఏ చీరకు ఆ చీర అండి. పెళ్ళిళ్ళు వాళ్ళనే విషయం పక్కన పెట్టేస్తే పోనీ వాళ్ళు ఎలాగో వస్తారు, వాళ్ళకి కావాల్సింది ఎలాగో కొనుక్కుంటారు. మామూలుగా మనం చిన్న చిన్న అకేషన్స్కి మనం ప్లాన్ చేసుకుంటే చక్కగా ఇలా కొనుక్కోవచ్చండి, కంప్లీట్ లైట్ వెయిట్లో. ఇప్పుడు జాబ్ చేసేవారు వారు ఉంటారు కదా, ఒక్కోసారి డైరెక్ట్ డ్యూటీకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీకు ఈ పట్టు చీరలు బాగుంటాయి. ఫంక్షన్కి అటెండ్ అయిపోయి మీరు డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి, క్లాస్గా ఉన్నాయి ఈ శారీస్. ఇది చాలా బాగుంది, సొసైటీ పట్టు
గుర్తుకొస్తున్నాయి.
గుర్తుకొస్తున్నాయి, అదే చెప్తున్నాను కదా. మనకి మైసూర్ క్రేప్ శారీ స్టైల్లో ఇచ్చారు.
మొన్న క్రేప్ వీడియో వేసాం కదండి, కే కూకట్పల్లిలో కేపీ వీడియో వేసాను అనమాట.
ఎంత ఉన్నాయమ్మా ఇవి?
విశ్వనాథ్ గారి సినిమాలాగా సురేష్ మీ వీడియో నుంచి nagasree diaries నుంచి సఖీ వీడియో వస్తుందంటే ఆ పాత మధురాలన్నీ గుర్తు చేస్తున్నారు.
అవును,
కంపల్సరిగా మీరు
నిజంగా అలాగే ఇస్తారండి నాకు. అందుకే చెప్తున్నాను కదా, nagasree diaries వేరు, మిగతా అన్నీ వేరు.
ఒక
ఎందుకంటే మనకి ఏదేది కావాలో నేను ఆలోచించి ఆ చీరలే చూపిస్తాను.
కస్టమర్తో నవ్వుతూ ఉన్నా, ఓల్డ్ డిజైన్సే కానీ ఓల్డ్ శారీస్ కాదండి.
<laughs> ఓల్డ్ డిజైన్స్ తోటి న్యూ శారీస్ అండి.
మాకు వచ్చి కస్టమర్ కస్టమర్ వచ్చి మాకు పాత చీరలు కావాలన్నారు. వచ్చి మేడం అర్థం కాలేదని అన్నా, అంటే పాత డిజైన్స్ కావాలని చెప్పన్నారు.
పాత డిజైన్స్.
ఈ మాట ఎన్నాళ్ళకి విన్నాము అనిపించింది.
<laughs> ఇవి ఎంతెంత ఉన్నాయమ్మా?
సెవెన్ థౌజండ్
మనం ఒకప్పుడు పెద్ద, అవును సింగిల్ వారు, అవును
ఇది సింగిల్ వార్పు, ప్యూరే సింగిల్ వార్పు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం, స్వీకరించడానికి మీరు ఉన్నారు. ఎందుకంటే సెమీ అయితే సెమీ చూద్దాం, ప్యూర్ అయితే ప్యూర్ చూద్దాం, డబుల్ అయితే డబుల్ చూద్దాం, సింగిల్ వార్పు అయితే సింగిల్ వార్పు చూద్దాం. సెవెన్ థౌజండ్కి మనం ప్యూర్ సింగిల్ వార్పే ఇవ్వగలుగుతాం.
సింగిల్ అంతే. ఎందుకంటే ప్యూర్ మీరు డబుల్ వార్ప్ ఇవ్వలేరండి వాళ్ళు.
డబుల్ వార్పు కావాలనుకుంటే థర్టీన్ థౌజండ్
అవును. ఇవి ఇంతకుముందు మనం కట్టేవాళ్ళం, మీకు గుర్తొచ్చిందో లేదో. పట్టు తర్వాత ఒక చిన్న పట్టు చీర అంటే ఇవి కట్టేవాళ్ళం.
అది. అందుకే గుర్తుకొ గుర్తుకొస్తున్నాయా అని చెప్పని
బాగానే పట్టుకొచ్చేవారు నేను. <laughs> ఇది కూడా బాగుంది. ఎక్కువ కట్టేవాళ్ళం అండి లైట్ వెయిట్లో చాలా. కానీ ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి. చిన్న పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
చాలా ఉన్నాయండి
సెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఈ వీడియోలో వన్ ల్యాక్ వరకు చూపించామండి. చాలా వరకు సొసైటీ పట్టు చీరలు. ఇది కూడా బాగుంది. మీకు రిటర్న్ గిఫ్ట్స్గా మీ దగ్గర బంధువులకి ఏదైనా ప్లాన్ చేసుకుంటే మీరు తీసుకోవచ్చు.
చూడండి. తమిళనాడులో కూర పొడవు అని చెప్పని ఇలా చెక్స్ కడతారనమాట. కట్టం కట్టం చెక్స్ అంటారు.
ఎక్కువ కడతారు. కట్నం చెక్స్, కట్టం కట్టం అదే అన్న కట్నం ఏంటా అని ఎక్కువ ఇదే కడతారండి నిజం.
కట్టం కట్నం కాదండి, కట్టం అంటే అది.
అలా కట్టండి సరదాగా. ఎప్పుడు మీనాకారి వర్క్స్, పేస్టల్స్ అవన్నీ ఎందుకంటే చూడండి ఎంత ట్రెడిషనల్గా ఉందో. ఒక ఫంక్షన్కి మనం కట్టామంటే ఎంత క్లాస్గా కనబడుతుందో చీర.
సుహాసిని గారు రవివర్మ టైప్లో చేయించారనమాట వీడియో.
ఇది ఎంత ఉంటుందమ్మా శారీ?
Ten thousand madam.
ఇది Ten thousand.
అవును మేడం. అవును,
కలర్స్ ఏమైనా దొరుకుతాయా రెడ్ కాకుండా?
Single piece. ఈ మధ్యకాలంలో రెడ్ మీరు కట్టలేదు కదండి.
అయ్యో రామా, అయ్యో రెడ్ జార్జెట్ ఉంది, రెడ్ ఏమో రామ్యాంగో ఉంది.
ఏ ఎల్లో ఎల్లున్నా ఇంకో ఎల్లో గుర్తు వచ్చింది కానీ రెడ్ మనకి గుర్తురాదండి.
అయ్యో అయ్యో చాలా బాగుందండి టెన్ థౌజండ్, కానీ రెడ్ వచ్చేస్తుంది. ఇంకొక కలర్ ఏమైనా దొరుకుతుందేమో లోపలంతా చెక్ చేయండి అమ్మా.
అదేంటి చాలా బాగుందండి.
చాలా బాగుంది, టెంపుల్స్కి వెళ్ళినా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
Same price
ఎందుకంటే సుప్రభాత దర్శనం ఆన్లైన్లో దొరికింది మాకు. సో స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు కదా, మ్యారేజ్ డే స్పెషల్గా.
ten thousand two ninety ఫైవ్లో.
చాలా బాగుంది. Ten thousand two ninety ten థౌజండ్లో చాలా బాగున్నాయండి పట్టు చీరలు. ఇవన్నీ ట్రెడిషనల్, ఇంట్లో ఉన్న పెద్దవారికి కూడా చాలా బాగుంటాయి. అమ్మ, అమ్మమ్మ, నానమ్మ మీరు పట్టు చీర కొనాలనుకుంటే వారికి ప్లాన్ చేసుకోవచ్చు.